అందరికీ నమస్కారం. ఎంతో హ్యాపీగా మొగ్గలతో పువ్వులతో కలకలలాడుతున్న నా తెల్ల మందార మొక్క ఇలా పెస్ట్ అటాక్ అయి చాలా బాధపడుతుంది. మరి నేను వాటిని ఎలా కంట్రోల్ చేసుకోగలిగాను ఈ వీడియోలో ప్రూఫ్స్తో సహా చూపిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ వీడియోలోనే నేను హోమ్ మేడ్ పెస్టిసైడ్ కూడా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసే మొక్కకి వల్ల కూడా చూపిస్తాను. మీ మొక్క కూడా ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి మొక్కని కాపాడుకోండి. ఫస్ట్ టైం మీలో ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ మీరు మందార మొక్క చూశారు కదా, చాలా చక్కగా పువ్వులతో కలకలలాడుతుందండి. కానీ పెస్ట్ ఏమో అటాక్ చేసింది. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, మూడు రకాల పెస్ట్ అనేది మొక్కని ఇబ్బంది పెడుతున్నాయి. వాటితో పాటుగా ఇలా లీవ్స్ కూడా ఎల్లోయిష్లో మారిపోయాయి. లీవ్స్ అనేది ఇలా కలర్ మారిపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. కొత్తగా వచ్చిన లీవ్స్ ఇలా కలర్ మారిపోతే మాత్రం మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. అవే పాత లీవ్స్ అంటే ముదురాకులు మాత్రం ఎల్లోయిష్లో మారిపోతే ఏమి కావు. ఎందుకంటే ముదురాకులు రాలిపోతేనే కదా మళ్ళీ కొత్తగా చిగుర్లు అనేది వచ్చేది. మరి కొత్తగా చిగుర్లు కూడా అలా ఎల్లోయిష్లో మారిపోతున్నాయంటే వాటికి ఏదో ఒక ప్రాబ్లం ఉందని తెలుసుకోవాలి. అది న్యూట్రిషన్ అన్నా తక్కువ ఉండొచ్చు, పెస్ట్ ఏదైనా అటాక్ అయ్యి ఉండొచ్చు, సీజన్ చేంజ్ అయినప్పుడు కూడా అయ్యి ఉండొచ్చు. ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేది మొక్క ఫేస్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీలీ బగ్ అనేది మొక్కకి అటాక్ అయింది. ఈ పెస్ట్ని మనము నిర్లక్ష్యం చేశామంటే మొక్కని చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది. ఎప్పుడైనా సరే ఏ మొక్కైనా సరే పెస్ట్ అనేది అటాక్ చేస్తే మాత్రం ముందుగా ఆ మొక్కని మిగతా మొక్కల కంటే కూడా దూరంగా పెట్టండి. వాటికి ముందు ట్రీట్మెంట్ ఇవ్వండి, ఆ తర్వాతనే మిగతా మొక్కల్లో వాటిని కలపండి. లేదంటే ఒక మొక్క నుంచి వేరే మొక్కలు కూడా ఈ పెస్ట్ అనేది చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. మీలీ బగ్తో పాటుగా వీటికి బ్లాక్ కలర్లో ఇంకా వైట్ కలర్లో పెస్ట్ కూడా అటాక్ అయింది. వీటన్నిటిని కంట్రోల్ చేయాలంటే ముందుగా మనం నీమ్ ఆయిల్ అనేది వెంటనే స్ప్రే చేయండి. మీరు చూసిన వెంటనే ఏదో ఒక హోమ్ మేడ్ పెస్టిసైడ్ని స్ప్రే చేస్తే మనం వాటిని స్ప్రెడ్ అవ్వకుండా ఇంకా చాలా వరకు కంట్రోల్ చేయగలము. ఇక్కడ నేను నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తున్నాను. వీటి గురించి కూడా వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మా దగ్గర నీమ్ ఆయిల్ లేదండి, మరి వేరే రెమెడీ చెప్పండి అని అడుగుతారు కదా. మీరేం చేస్తారంటే ఒక లీటర్ వాటర్ తీసుకోండి, అందులో ఒక టెన్ డ్రాప్స్ వరకు ఆయిల్ తీసుకోండి, పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా, పావు స్పూన్ వరకు కుంకుడుగాయ రసమైనా లేదంటే హ్యాండ్ వాష్ అయినా లేదంటే షాంపూ అయినా ఇవన్నీ వేసి బాగా కలుపుకొని మొక్క పైన చక్కగా నీట్గా వాష్ చేయండి. లీవ్స్ బాగా తడిచేలాగా వాష్ చేయండి. ఇది మాత్రం ఈవినింగ్ టైంలోనే చేయండి, ఎండ టైంలో మాత్రం అస్సలు చేయకండి. ఎండ టైంలో చేస్తే ఒక్కొక్కసారి మొక్క డల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. మరి home made pesticide cum fertilizer గురించి చెప్తాను. అదేంటంటే మన కిచెన్లో దొరికే వస్తువులతోటి సింపుల్గా ఒక బెస్ట్ హోమ్ మేడ్ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటికి కావాల్సినవి వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, పసుపు, ఇంగువ. వెల్లుల్లి మాత్రం చాలా అంటే చాలా చక్కగా పనిచేస్తుందండి. అల్లం కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పచ్చిమిర్చి అయితే ఘాటుగా ఉండడం వల్ల పెస్ట్ అనేది దగ్గరికి రావు. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం కలిపేసి కూడా three G bio pesticide prepare చేసుకోవచ్చు. వాటి గురించి కూడా వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. దాల్చిన చెక్కని మొక్కలకి వాడుకోవచ్చా అంటే చక్కగా వాడుకోవచ్చు. ఎన్నో విధాలుగా ఇది మొక్కలకి ఉపయోగపడుతుంది. వాటితో పాటుగా పసుపు కూడా మొక్కలకి కంపల్సరీగా అప్పుడప్పుడు వాడాలండి. ఎందుకంటే ఇది యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంగువ, వీటి గురించి కూడా చాలా చక్కగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇది పువ్వులు పోయడానికి మంచిగా యూజ్ అవుతుంది. పెస్ట్ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా ఇంగువ అనేది ఉపయోగపడుతుంది. వీటన్నిటిని ఇప్పుడు నేను పేస్ట్ లాగా చేసి పుల్లటి మజ్జిగలో కలిపి మొక్క పైన వాడుకోవచ్చు. ఎలా వాడుకోవాలంటే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకోండి. మరి ఎంత క్వాంటిటీలో వేసుకోవాలని అడుగుతారు కదా, ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఇవన్నీ మనం తినే పదార్థాలు కాబట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా ఏమీ కాదండి. మీరు ఫస్ట్ టైం ఇవి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వండి. మీకు మీ మొక్కలకి కొంచెంగా అలవాటైన తర్వాత డోసేజ్ అనేది పెంచుకుంటూ పోవచ్చు. ఈ మిక్సీ జార్లో నేను పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క వేసి కొన్ని వాటర్ వేసి ఇలా పేస్ట్గా చేశాను. మీరు కావాలంటే రోట్లో కూడా వేసుకొని దంచుకోవచ్చు. కాకపోతే హీట్ జనరేట్ అవ్వకుండా పల్స్ మోడ్లో స్లోగా వీటిని పేస్ట్లా చేసుకోండి. పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వాటితో పాటుగా మిగిలింది ఐటెం ఉంది కదా, అదేనండి ఇంగువ. ఆ ఇంగువ కూడా పావు స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇంగువ ముడి ఇంగువ అని కూడా దొరుకుతుంది, అంటే గడ్డలాగా ఉంటుందన్నమాట. అది వేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. అది దొరకని వాళ్ళైతే ఇలా పౌడర్ ఫామ్లో ఉన్నది కూడా వాడుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసి ఒక పేస్ట్ లాగా చేసి లీటర్ వాటర్ తీసుకొని ఒక స్పూన్ వరకు వేసి చక్కగా మొక్క పైన నీట్గా వాష్ చేసేయండి. ఇలా రోజు మరుసటి రోజు చెయ్యండి. ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయాలి, పువ్వులు బాగా రావాలి, మొక్క చక్కగా ఎదగాలి అంటే మాత్రం పుల్లటి మజ్జిగ ఇంకా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. పుల్లటి మజ్జిగని మనము కనీసం త్రీ టు ఫైవ్ డేస్ వరకైనా సరే ఫర్మెంట్ చేయాలి. అంటే నార్మల్గా మనం పాలు తోడు పెట్టుకుంటాం కదా, అలా పెరుగుగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకుండా మజ్జిగలా చేసి వాటిని ఇలా బాటిల్లో వేసి త్రీ టు ఫైవ్ డేస్ వరకైనా సరే కంపల్సరీగా ఫర్మెంట్ చేయండి. అయితే బాటిల్లో మీరు ఫర్మెంట్ చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా రోజు క్యాప్ అనేది లూజ్ చేయండి. ఎందుకంటే అందులో గ్యాసెస్ ఫామ్ అవుతాయి కాబట్టి అవి బయటికి రావాలంటే కంపల్సరీగా క్యాప్ని లూజ్ చేసి ఒకసారి షేక్ చేయండి. పెరుగుగా మాత్రం అలానే పెట్టకండి. పెరుగుగా అలానే ఉంచితే మాత్రం పైన బ్లాక్ కలర్లో ఫంగస్ వస్తుంది, మళ్ళీ అది వాడకూడదు. అందుకే చెప్తున్నాను, పెరుగుని మజ్జిగలా చేసి వాటిని ఫర్మెంట్ చేసుకొని ఆ తర్వాతే మొక్కలకి వాడుకోండి. ఇలా నేను ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఫిల్టర్ చేసుకొని పుల్లటి మజ్జిగలో కలుపుకుంటున్నాను. ఈ రెండింటిని కలుపుకొని మొక్క పైన స్ప్రే చేశారంటే మాత్రం చాలా అంటే చాలా చక్కగా వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే ఇది ఒక పెస్టిసైడ్గా, ఫర్టిలైజర్గా, ఫంగిసైడ్గా మొక్కలకి మంచి యూజ్ అవుతుందన్నమాట. కొత్తగా మొక్కలు పెంచే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. మొక్కలు సరిగా పెరగట్లేదు, మొగ్గలు రాలిపోతున్నాయి, చాలా డల్గా ఉంది, పెస్ట్ అటాక్ అయిపోయింది, ఏ పెస్టిసైడ్ వాడాలో నాకు అసలు అర్థం కావట్లేదని కన్ఫ్యూజన్లో ఉంటారు కదా. అలా మీరు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఈ పుల్లటి మజ్జిగని మొక్కలకి ఇచ్చి చూడండి. ఎందుకంటే ఇందులో మొక్కలకి కావాల్సిన చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి అవి మొక్కలకి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. వీలైనంత వరకు పుల్లటి మజ్జిగని రెగ్యులర్గా మొక్కలకి ఇస్తూ ఉండండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత వచ్చిన ఈ పల్పుని కూడా మీరు బయటపడాల్సిన అవసరం లేదు. వీటిని వాటర్లో కలుపుకొని మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. మట్టికి కూడా చాలా మంచి బలాన్ని అందిస్తుందన్నమాట. మీకు అలా వాడడం ఇష్టం లేకపోతే కంపోస్ట్ బిల్ అయినా సరే వేయండి, డస్ట్ బిన్లో మాత్రం అసలు వేయకండి. ఎందుకంటే చాలా మంచిదండి. అందుకే నేను చెప్తున్నాను, మట్టిలో ఇస్తే ఇంకా మొక్కలు చాలా హెల్తీగా బ్రతుకుతాయి. ఈ పుల్లటి మజ్జిగని అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, కాకపోతే ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం అసలు ఇవ్వకండి. ఎందుకంటే వాటికి వీటి అవసరం పెద్దగా ఉండదు. ఇలా పుల్లటి మజ్జిగని ఇందులో వేసుకొని కలుపుకొని మొక్కలకనేది ఇవ్వచ్చు. మరి ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి ఈ పుల్లటి మజ్జిగని, ఎన్ని రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు అంటే just one or two days వరకే స్టోర్ ఉంటుందండి. ఆ తర్వాత వీటి ఘాటుతనం అనేది మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేయండి. పుల్లటి మజ్జిగ మాత్రం కంపల్సరీగా ఉండాలి, ఈ విషయం మాత్రం మర్చిపోకండి. మరి వీటిల్లో నార్మల్ వాటర్ని వన్ is to two లేదంటే త్రీ రేషియోలో కలుపుకొని మొక్కలపైన స్ప్రే చేయండి. వీలైనంత వరకు ఫస్ట్ టైం యూస్ చేయాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకొని మొక్క పైన స్ప్రే చేయండి. మరి ఎక్కువగా అయితే మాత్రం లీవ్స్ అనేది వడలిపోయి కొంచెం మొక్క అనేది డల్ అవుతుందన్నమాట. వీటితో పాటుగా ఇంకొక అద్భుతమైన మెడిసిన్ చూపిస్తాను. అది ఏంటంటే త్రీ జీ బయో పెస్టిసైడ్ అంటారు, ఇంకా బయో ఎంజైమ్ అని కూడా అంటారు. ఇది ఎలా తయారు చేశానంటే జింజర్, గార్లిక్, గ్రీన్ చిల్లీ, బెల్లం, వాటర్ వీటన్నిటిని కలిపేసి నేను హండ్రెడ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. ఇలా ఫర్మెంట్ చేసుకున్న ఫినిష్ ప్రోడక్ట్ని గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకున్నాను. ఇది ప్రిపేర్ చేసి కూడా చాలా రోజులైంది. అవసరమైనప్పుడు మాత్రమే తీసి మొక్కలకు వాడతానన్నమాట. అంటే ఒక్కొక్కసారి నీమ్ ఆయిల్ కూడా కొన్ని మొండి రకాల పెస్ట్ అనేది చనిపోవు.
అవి కంట్రోల్ కానప్పుడు ఇది బయటికి తీసి వాడతానమాట. అంటే వాటికి ఎప్పుడు ఏది అవసరమైతే అప్పుడు వాటిని నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. నీమ్ ఆయిల్ ఏంటంటే ప్రివెంటివ్ మెథడ్గా మనము వాడుకోవచ్చు. ఒకవేళ వాటికి కూడా కంట్రోల్ కాలేదంటే మాత్రం ఈ త్రీ జీ బయో ఎంజైమ్ వాడతానండి. ఒకటి లేదంటే రెండు సార్లు, లేదంటే పెస్ట్ కంట్రోల్ అయ్యేంత వరకు నేను వాడుతూనే ఉంటాను. నేనైతే సక్సెస్ అయ్యాను, థౌజండ్ పర్సెంట్ పెస్ట్ అనేది కంట్రోల్ చేయగలిగాను. మీకు నేను ప్రూఫ్స్తో సహా ఒక వీడియో కూడా చేసి పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఇది ఎలా వాడుకోవాలంటే ఒక లీటర్ వాటర్కి వన్ ఆర్ టూ ఎంఎల్ వరకే ఈ పెస్టిసైడ్ అనేది తీసుకొని చక్కగా వాటర్లో కలుపుకొని వెంటనే మొక్కలపైన స్ప్రే చేసుకోండి. ఒకవేళ పెస్ట్ ఎక్కువగా అటాక్ చేస్తుంది అంటే మాత్రం లీటర్కి త్రీ ఎంఎల్ వరకే తీసుకోండి, అంతకు మించి తీసుకోకండి. ఘాటుగా ఉండడం వల్ల ఒక్కొక్కసారి మొక్క అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, మనము ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయట్లేదు, కేవలం ఇంట్లోనే హోమ్ మేడ్ పెస్టిసైడ్ తోటి పెస్ట్ని కంట్రోల్ చేసుకోవాలని ట్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎఫర్ట్స్ అనేది ఎక్కువగా పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతాము. వాటితో పాటుగా నేను సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇచ్చానమాట. ఏమి ఇచ్చానంటే compost, neem cake powder, Epsom salt ఇంకా బోన్ మీల్ ఇచ్చాను. ఇవన్నీ కలిపి ఇవ్వడం వల్ల మట్టి కూడా బాగా బలంగా మారి మొక్క చాలా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మొక్క డల్గా ఉంది, పెస్ట్ అటాక్ అయిందంటే మాత్రం ముందుగా మట్టిని ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం అది హెల్తీగా ఉంటే మొక్క ఆటోమేటిక్గా కోలుకుంటుంది. చూడండి, రిజల్ట్ చూపిస్తున్నాను కదా, మీరే చూడండి. మీరు వీడియో స్టార్టింగ్లో చూసినప్పుడు మొక్క చాలా డల్గా ఉంది కదా, ఎల్లోయిష్ లీవ్స్ తోటి ఎంత డల్గా ఉంది కదా, ఇప్పుడు చూసారు కదా, అదే మొక్క గ్రీన్ లీవ్స్ తోటి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎటువంటి పెస్ట్ కూడా లేదు అనుకోకండి, ఎందుకంటే పెస్ట్ ఉంది. పెస్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ కాలేదండి, ఎందుకంటే నేను ఒక్కసారి మాత్రమే నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను, వర్షం పడింది, అందుకే ఎటువంటి పెస్టిసైడ్ కూడా స్ప్రే చేయడానికి నాకు వీలు పడలేదు. పెస్ట్ కూడా కొంచెం కంట్రోల్ అయిందనమాట. కాకపోతే అక్కడ కొంచెం అక్కడ కొంచెం మాత్రమే మీలీ బగ్ అనేది ఉంది, మిగతా రెండు పెస్ట్ మాత్రం మాయమైపోయాయి. వీటిని చేత్తో కూడా తీసేయచ్చు అనమాట. ఒకటి రెండే ఉన్నాయి, పెద్దగా లేవు కాబట్టి చేత్తో తీసేస్తే మళ్ళీ అవి మొక్క పైన అటాక్ చేయవు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మరొకసారి నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసుకుంటే మళ్ళీ కూడా మీలీబగ్ అనేది మొక్కని అటాక్ చేయొద్దు. ఇంకా కంపోస్ట్ అవన్నీ ఇచ్చాను కాబట్టి మొక్క ఇంకా చాలా చక్కగా హెల్తీగా పెరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడైనా సరే ఏ పెస్ట్ అయినా సరే అటాక్ చేసిందంటే మాత్రం ఇనిషియల్ స్టేజెస్లోనే వాటిని గుర్తించి మనము ఏదో ఒక పెస్టిసైడ్ని వెంటనే స్ప్రే చేస్తే చాలా వరకు మనం వాటిని కంట్రోల్ చేయగలము. ఒకవేళ అది ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతే మాత్రం వాటిని కంట్రోల్ చేయాలంటే చాలా అంటే చాలా పెద్ద టాస్క్ అది మనకి. ఇంత ఓపిక్గా నా వీడియోని చూసినందుకు మీకు చాలా thanks. Video నచ్చే ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.